ఆధునిక ప్రపంచం రెండు యుద్ధాలను చవిచూసింది. సరిహద్దులో పోరాటానికైతే యుద్ధ ట్యాంకులను, సైన్యాన్ని దించుతారు. కానీ ఎక్కడో దూరాన ఉన్న శత్రువుతో పోరాడాలంటే వైమానిక దళమే కీలకం. యుద్ధ విమానాలే కీలక పాత్ర పోషిస్తాయి. యుద్ధంలో అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లు ఉన్న వారిదే పైచేయి అవుతోంది. ఈ విషయంలో ఇన్నాళ్లు అమెరికానే ఆధిపత్యం వహించింది. కానీ డ్రాగన్ కంట్రీ రెండు 6I fighter జెట్లను ఆవిష్కరించింది. దీంతో అగ్రదేశానికి కంగారు మొదలైంది. ఈ క్రమంలోనే ట్రంప్ అత్యాధునిక సూపర్ ఫైటర్ జెట్ను ఆవిష్కరించాడు. అత్యాధునిక ఫైటర్ జెట్ ఇప్పుడు అమెరికాకు అవసరమా? Latest styles 6th generation fighter jet ధర ఎంత? ఆధునిక యుద్ధ విమానం విషయంలో ట్రంప్ ఎందుకు త్వరపడుతున్నాడు? Watch the story.
అమెరికాకు కొత్త ఫైటర్ అవసరం ఏంటి? F-47 ఫైటర్ని బోయింగ్ సిద్ధం చేయగలదా? F-47పై ట్రంప్ ఎందుకు త్వరపడుతున్నాడు? పశ్చిమాసియాలో అమెరికా తన యుద్ధ విమానాలు విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. యెమెన్లోని సాయుధ బలగాలు హూతీలపై నేరుగా అమెరికా ఎయిర్ ఫోర్స్ దాడులు చేస్తోంది. హూతీల ఆయుధ స్థావరాలు, వారి కంచుకోటల్ని ఫైటర్ జెట్లతో ధ్వంసం చేసింది. మరోవైపు అమెరికాకు చెందిన ఫైటర్ జెట్లతో గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. మరోవైపు భవిష్యత్ సంఘర్షణలకు కూడా అమెరికన్ యుద్ధ విమానం ఒకటి సిద్ధమైపోతోంది. దానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నాయకత్వం వహిస్తున్నాడు. తమ వైమానిక దళానికి కొత్త ఆయుధాన్ని అందించేందుకు ట్రంప్ ప్లాన్ వేశాడు. ఆ ఆయుధం మెరిసే స్టెల్త్ లక్షణాలున్న అత్యంత ఖరీదైన సరికొత్త యుద్ధ విమానం. ఈ ఫైటర్ జెట్ గురించి తాజాగా ట్రంప్ వివరాలు వెల్లడించాడు. ఈ యుద్ధ విమానం తయారీ కాంట్రాక్టును అమెరికన్ ఏవియేషన్ దిగ్గజం బోయింగ్కు అప్పగించాడు. సో అమెరికా కోసం cutting edge next generation fighter జెట్ని బోయింగ్ తయారు చేస్తుందన్నమాట. ఈ ఫైటర్ జెట్ పేరును కూడా బోయింగ్ వెల్లడించింది. కొత్త యుద్ధ విమానం పేరును F-47గా నిర్ణయించారు. ఇందులో F అంటే ఫైటర్ అని, 47 అంటే అమెరికా 47వ అధ్యక్షుడన్నమాట. 47వ అధ్యక్షుడు మరెవరూ కాదు, డొనాల్డ్ ట్రంపే. ఇదేమీ యాదృచ్ఛికంగా పెట్టిన పేరు ఎంతమాత్రం కాదు. ఇక కొత్త ఫైటర్ జెట్ను NGAD అనే కార్యక్రమం కింద బోయింగ్ తయారు చేయనుంది. NGAD అంటే next generation air domination fighter. F-47 యుద్ధ విమానం అమెరికా వైమానిక దళానికి తొలి 6th generation stealth fighter jet అన్నమాట. ఈ కొత్త తరం యుద్ధ విమానం వైమానిక పోరాటాన్ని శాశ్వతంగా మార్చేస్తుందని డొనాల్డ్ ట్రంప్ విశ్వసిస్తున్నాడు. ఈ ఫైటర్ జెట్తో యుద్ధభూమిలో అమెరికా తిరుగులేని శక్తిగా మారుతుందని ట్రంప్ చెబుతున్నాడు. F-47 యుద్ధ విమానం ప్రపంచంలోనే కనీవిని ఎరుగని అధునాతన అత్యంత సామర్థ్యమున్నదని ట్రంప్ చెప్పారు. F-47 5 ఏళ్లుగా రహస్యంగా ఎగురుతోన్నట్టు ట్రంప్ చెప్పాడు. ఇలాంటి శక్తివంతమైన యుద్ధ విమానాన్ని ఏ దేశమూ తయారు చేయలేదని ట్రంప్ తేల్చేశాడు. అయితే ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే 5 ఏళ్లుగా F-47 యుద్ధ విమానం నింగిలో ఎగురుతోన్నట్టు ట్రంప్ చెప్పడమే. కానీ దాని గురించి కనీసం ఒక్క విషయం కూడా బయటకు రాలేదు.
మరి ఇప్పుడే ఎందుకు దాని గురించి ట్రంప్ బయటపెట్టాడు? వాస్తవానికి NGAD ప్రోగ్రామును అమెరికా 2014లోనే ఆమోదించింది. కానీ బైడెన్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. కారణం చాలా సింపుల్. ఈ 6th generation stealth fighter జెట్తో అమెరికా ఖజానాకు చిల్లులు పడటం ఖాయం. ఎందుకంటే NGAD ప్రోగ్రామును బోయింగ్ ప్రారంభించాలంటే అందుకు 2000 కోట్ల డాలర్లు అవసరం. F-47 ధరను చూడండి, 30 కోట్ల డాలర్ల మేర పలుకుతోంది. 30 కోట్ల డాలర్లు అంటే కొన్ని దేశాల జీడిపి కంటే ఎక్కువ. ఇప్పటి వరకు ఉన్న అత్యంత ఖరీదైన ఆయుధాల్లో F-47 fighter జెట్టే అగ్రస్థానంలో నిలుస్తుంది. ఇప్పటికే అమెరికా వద్ద స్టెల్త్ ఫైటర్ జెట్లు ఉన్నాయి. వాటిని F-35 stealth fighter jet అని పిలుస్తారు. ఇదే చాలా ఖరీదైన యుద్ధ విమానమని భావిస్తారు. దీని ధర 8 కోట్ల డాలర్లు. F-35 stealth fighter జెట్తో పోలిస్తే F-47 stealth fighter jet ధర 3 రెట్లు అధికం. అంత ధర పలుకుతున్న F-47 వివరాలు మాత్రం అస్సలు తెలియవు. ప్రారంభ డిజైన్ చూస్తే యుద్ధ విమానానికి భారీ రెక్కలు, దాని స్టెల్త్ కోసం తోక ఉన్న బాడీతో చురుగ్గా కదిలేందుకు కార్డులు ఉన్నాయని తెలుస్తోంది. 5 ఏళ్లలో అమెరికా వైమానిక దళంలోకి F-47 stealth fighter జెట్ను చేర్చాలని ట్రంప్ భావిస్తున్నాడు. ఫ్యాంటమ్ వర్క్స్ అనే బోయింగ్ సీక్రెట్ టీం ఈ F-47 యుద్ధ విమానాన్ని తయారు చేస్తోంది. ట్రంప్ పరంగా చూస్తుంటే F-47 యుద్ధ విమానం అధ్యక్షుడికి కలిసి వచ్చేదే. ట్రంప్ హయాంలో ఒక కొత్త ఫైటర్ జెట్ రావడం తన అమెరికా ఫస్ట్ విధానానికి అదనపు బలం చేకూర్చినట్టు అవుతుంది. ఇక మరో విషయం ఏంటంటే బోయింగ్ విమానయాన సంస్థకు ట్రంప్ అతి పెద్ద ఊరటను ఇచ్చారు. ఇటీవలి కాలంలో బోయింగ్ తీవ్ర విమర్శలకు గురవుతోంది. ప్రయాణికుల విమానాలు కూలిపోవడం, నాణ్యత నియంత్రణలో సమస్యలు బోయింగ్ను వెంటాడుతున్నాయి. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడి కోసం ప్రత్యేకమైన ఎయిర్ ఫోర్స్ వన్ డెలివరీలను బోయింగ్ భారీగా ఆలస్యం చేస్తోంది. దీనికి తోడు అంతరిక్షంలోని స్పేస్ స్టేషన్కు సునీత విలియమ్స్ను తీసుకువెళ్లింది కూడా బోయింగ్కు చెందిన స్టార్లైన్ స్పేస్ షిప్పే. బోయింగ్ స్టార్లైనర్ సాంకేతిక సమస్యల కారణంగా సునీత విలియమ్స్ 9 నెలల పాటు అంతరిక్షంలో గడపాల్సి వచ్చింది. సో బోయింగ్ సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నది. బోయింగ్ విమానాలపై ప్రజలు కూడా విశ్వాసాన్ని కోల్పోయారు. అమెరికన్ విమానయాన సంస్థకు అతిపెద్ద కస్టమర్ యుఎస్ మిలిటరీ. బోయింగ్ లోపాల కారణంగా ఆ సంస్థతో అమెరికన్ మిలిటరీ ఒప్పందాలు రద్దు చేసుకుంది. ట్రంప్ 2.0 రాకముందు బోయింగ్ దాదాపు మూసేసుకోవలసిన పరిస్థితి నెలకొంది. F-47 fighter jet ఒప్పందాన్ని ట్రంప్ ఇవ్వడంతో బోయింగ్ ఆశలు చిగురించాయి. బోయింగ్కు ప్రధాన పోటీదారు లాక్హీడ్ మార్టిన్. ఇది కూడా అమెరికన్ ఆయుధ తయారీ సంస్థే. F-47 stealth fighter jet తయారీ ఒప్పందాన్ని లాక్హీడ్ మార్టిన్ కోల్పోయింది. ఇప్పటివరకు పశ్చిమ దేశాలకు స్టెల్త్ ఫైటర్ జెట్లను తయారు చేసి ఇచ్చిన ఏకైక కంపెనీగా లాక్హీడ్ మార్టిన్ అవతరించింది.
సింపుల్గా చెప్పాలంటే స్టెల్త్ ఫైటర్ తయారీలో లాక్హీడ్ మార్టిన్ గుత్తాధిపత్యాన్ని ప్రదర్శించింది. లాక్హీడ్ను దెబ్బకొట్టే మరే కంపెనీ కూడా కనుచూపు మేరలో కూడా ఉండేది కాదు. 2005లో అమెరికా F-22 Raptor fighter జెట్ను తయారు చేసి ఇచ్చింది. మరో 10 ఏళ్లకు F-35 lightning పేరుతో స్టెల్త్ ఫైటర్ జెట్ని ఆవిష్కరించింది. 2010 నాటికే స్టెల్త్ టెక్నాలజీ ఉన్న ఏకైక సంస్థ లాక్హీడ్ మార్టిన్. నిజానికి లాక్హీడ్ మార్టిన్ తర్వాతే 10 ఏళ్లకు గానీ స్టెల్త్ టెక్నాలజీని రష్యా, చైనా దేశాలు అందిపుచ్చుకున్నాయి. ఇప్పుడు లాక్హీడ్ మార్టిన్ తయారు చేసిన F-22, F-35 యుద్ధ విమానాలే నాటో దేశాల్లో ఉన్నాయి. కానీ ఈసారి లాక్హీడ్ మార్టిన్ నుంచి F-47 అవకాశాన్ని బోయింగ్ తన్నుకుపోయింది. దీని ప్రభావం చాలా త్వరగానే కనిపించింది. F-47 stealth fighter తయారీ డీల్ను లాక్హీడ్ మార్టిన్ కోల్పోవడంతో దాని షేర్లు 5%కి పైగా పడిపోయాయి. అదే సమయంలో బోయింగ్ షేర్లు మాత్రం 3% లాభాలను పొందాయి. ప్రస్తుతానికైతే మార్కెట్లు బోయింగ్ వైపు చూస్తున్నాయి. కానీ F-47 యుద్ధ విమానాలను బోయింగ్ సమయానికి డెలివరీ చేయగలదా అనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఎందుకంటే F-22 యుద్ధ విమానాల స్థానంలో F-47 ఫైటర్లను దించాల్సి ఉంది. F-22 fighter jet America వద్ద ఉన్న వాటిలోనే అత్యుత్తమమైనది. కానీ ఇది 2 దశాబ్దాల క్రితం నాటిది. పాతబడిపోయిన F-22 యుద్ధ విమానాలు నడుపుతున్న ఏకైక దేశం అమెరికానే. అమెరికా వైమానిక దళంలో 190 F-22 యుద్ధ విమానాలు సేవలందిస్తున్నాయి. సో బోయింగ్ కొత్త జెట్ను త్వరగా తీసుకురావాల్సి ఉంటుంది. ఎందుకంటే భౌగోళిక రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. అమెరికాకు చైనా నుంచి ముప్పు పెరుగుతోందని ట్రంప్ నమ్ముతున్నాడు. మరోవైపు పశ్చిమ దేశాలన్నీ ఉక్రెయిన్ యుద్ధంలో బిజీ బిజీగా ఉన్నాయి. అదే సమయంలో బీజింగ్ మాత్రం తమ ఆయుధాలను ఆధునీకరించే పనిలో నిమగ్నమై ఉంది. గత ఏడాది డిసెంబర్లోనే చైనా ఒకటి కాదు ఏకంగా 2 స్టెల్త్ ఫైటర్ జెట్లను ఆవిష్కరించింది. చైనాకు చెందిన 2 జెట్ల పేర్లు J-36, J-60. ఈ ఫైటర్ జెట్లను 6th generation stealth రకానికి చెందినవిగా చైనా చెబుతోంది. కానీ PR చేయడంలో డ్రాగన్ కంట్రీని మించిన వారు లేరు. కాబట్టి చైనా వాదనలను అంత ఈజీగా నమ్మలేం. అయినప్పటికీ వాషింగ్టన్ మాత్రం సెగలతో రగులుతోంది. చైనాకు సమాధానంగానే F-47 stealth యుద్ధ విమానాన్ని అమెరికా ముందుకు తీసుకొచ్చింది. వాస్తవానికి అతి పెద్ద ప్రశ్న ఏమిటంటే నిజంగా ట్రంప్ దిగిపోయేలోపు F-47 fighter jet అందుబాటులోకి వస్తుందా? ట్రంప్ మాత్రం కోరుకుంటున్నది అదే. వైట్ హౌజ్ను ఖాళీ చేసేలోగానే వాయుసేనలోకి F-47 తీసుకురావాలని ట్రంప్ భావిస్తున్నాడు. ట్రంప్ ఎందుకు దాన్ని త్వరగా బయటకు తీసుకురావాలని కోరుకుంటున్నాడు అంటే దాని ధరే కారణం. F-47 fighter jet ధర $30 కోట్ల. తాను వెళ్లిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వాటిని నిలిపేస్తుందని ట్రంప్ ఆందోళన చెందుతున్నాడు. మరోవైపు చైనా 2 6th generation fighter జెట్లు తీసుకొచ్చింది. దీంతో యుద్ధమే వస్తే నింగిలో డ్రాగన్ అడ్డుకోవడం అసాధ్యం. అందుకే ట్రంప్ త్వరగా F-47ను అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తున్నాడు. అయితే చైనా నుంచి పెరుగుతోన్న ముప్పును F-47 fighter jet అడ్డుకోగలదా? మరి బోయింగ్ ఆ పనిని చేయగలదా అన్నదే అసలు సమస్య.